మీ అభిమానానికి కృతజ్ఞతలు. తారకరామ ఆటోమొబైల్స్ అసోసియేషన్ సభ్యులు చేస్తున్న సేవ కార్యక్రమాలు చాలా విలువైనవి అని, అలాంటి కార్యక్రమాలు తన భాగస్వామ్యం చేయడం తన అదృష్టంగా భావిస్తున్నాను. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ ఆదివారం రాత్రి ఖమ్మం ఎస్బీఐ గార్డెన్ లో ఉన్న ఆటోనగర్ తారకరామ ఆటోమొబైల్స్ అసోసియేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ ను కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎర్రం బాల గంగాధర్ తిలక్, వడ్డే నారాయణరావు తదితరులతో కలిసి పువ్వాల దుర్గాప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, ఒక పక్క కుటుంబ పోషణ కోసం ఆటోమొబైల్స్ రంగంలో కార్మికులుగా, ఇంజనీర్లుగా, వ్యాపారులుగా వివిధ రకాలుగా ఉంటున్న తారకరామ ఆటోమొబైల్స్ అసోసియేషన్ సభ్యులు బాధ్యులు, మరోవైపు సేవా కార్యక్రమాలు సైతం నిర్వహించడం చాలా గొప్ప విషయమని దుర్గాప్రసాద్ అన్నారు.
ట్రాక్టర్ మెకానిక్ ఖమ్మం టౌన్ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు. అలాగే అనిల్ ఎలక్ట్రీషియన్స్ అనిల్
తిలకన్న మీరు
అనిల్ అక్బర్, మీ అధ్యక్షుడు రాలేదుగా?
చేయాలి. నువ్వు కూడా దగ్గర మళ్ళీ సార్.
నువ్వురా? ఇంకా మనోళ్ళు తన పేరు ఉపాధ్యక్షుడు, అధ్యక్షుడు వారు ట్రాక్టర్ మెకానిక్ ఖమ్మం టౌన్ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు. అలాగే అనిల్ ఎలక్ట్రీషియన్స్ అనిల్
తిలకన్న మీరు
అనిల్ అక్బర్, మీ అధ్యక్షుడు రాలేదుగా?
చేయాలి. నువ్వు కూడా దగ్గర మళ్ళీ సార్.
నువ్వురా? ఇంకా మనోళ్ళు తన పేరు ఉపాధ్యక్షుడు, అధ్యక్షుడు వారు.
అట్లాగే పిసిసి మెంబరు, కొణిజర్ల మండల కాంగ్రెస్ అధ్యక్షుడు నా మిత్రుడు వడ్డే నారాయణరావు గారికి, అట్లాగే రాష్ట్ర యువజన కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ అంజనీ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మా మిత్రుడు బాణా లక్ష్మణ్ గారికి, అట్లాగే ఈ అసోసియేషన్కి సంబంధించి ఉన్నటువంటి బాధ్యులైనటువంటి పెద్దలకి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు, అట్లాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా. చాలా సంతోషం మిత్రులందరూ మరి మీ మీ రంగాలలో మీ ఈ తారకరామ ఆటోమొబైల్స్ అసోసియేషన్ తరపున వ్యాపారం, మీరు వ్యాపారాలు చేసుకుంటూ కూడా ప్రజాహిత కార్యక్రమాలు, ప్రజాసేవకి సంబంధించినవి, ప్రజలకి అవసరమైనటువంటి కార్యక్రమాలను కూడా చేయటం చాలా సంతోషించదగినటువంటి విషయం. మనకి చేతనైన దాంట్లో ఎంతో కొంత సేవా దృక్పథంతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిజంగా నా అదృష్టం ఏంటంటే, నేను మీకు గతంలో చేసింది ఏమీ లేకపోయినప్పటికీ కూడా, అంటే నేను వైరాగ్లో సర్పంచ్కి చేశాను, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చేశాను. దాదాపు ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేస్తా ఉన్నాను. కానీ మీకు సంబంధించి నేను ఎప్పుడూ ఏ కార్యక్రమంలో మీతోని పాలు పంచుకోకపోయినా నాతో ఇది రెండో కార్యక్రమంగా మీరు నన్ను ఆహ్వానించి సోదరుడు చెప్పడంతోనే ఆ రోజు మొన్న అక్కడ దేవాలయం దగ్గర ఒక ప్రజలకి ఉపయోగపడేటటువంటి మంచినీళ్ల పంపుని, బోరింగ్ పంపుని నా చేత ప్రారంభించటం, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి పిలవటం కూడా నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడికి మీతో నాకు మంచి సన్నిహిత సంబంధాలు ఏర్పడటం చాలా సంతోషం. నాకు ఇష్టమైనటువంటి రాజకీయ నాయకులలో ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలకు ఎప్పుడు సేవ చేసే దాంట్లో ముందుండేటటువంటి తిలక్ గారు అంటే నాకు బాగా అభిమానం. దాంతో పాటు గడిచిన 5 సంవత్సరాలలో ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీని ఎదుర్కొనే దాంట్లో అన్ని రకాలుగా నాతోని సహకరించటం, మరి నాతో పాటు అన్ని ధర్నాలు రాస్తారోకోలు చేయటం, లక్ష్మణ్ కానీ ఈయన కానీ అట్లాగే నాగరాజ్ కూడా ఎప్పుడు మాకు కొద్దిగా అన్ని అందుబాటులో ఉండి చేయటం వలన వాళ్ళు పిలిస్తే అమ్మటే ఏ కార్యక్రమం అయినా సరే, అది చిన్న కార్యక్రమం అయినా పెద్ద కార్యక్రమం అయినా తిలక్ అన్న పిలిచిందంటే తప్పకుండా నేను ఆ కార్యక్రమానికి అటెండ్ అవుతూ ఉంటాను. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మాకు ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కానీ నేను వ్యక్తిగతంగా కానీ నాకు ఎటువంటి అవకాశం ఉన్నా మీరు ఏదైనా సహాయం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే నేను కూడా మీ తారకరామ ఆటోమొబైల్స్ అసోసియేషన్ లో ఒక సభ్యుడిని అనుకొని నన్ను కూడా మీరు ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ప్రభుత్వం తరపు నుంచి కానీ పార్టీ తరపు నుంచి కానీ అన్ని వేళలా మీ అందరికీ అందుబాటులో ఉంటానని, మరి ఈ నూతన సంవత్సరం సంక్రాంతి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మీరందరూ మంచిగా ఆనందంగా ఈ కార్యక్రమాలను చేసుకోవాలని, పండగని కూడా జయప్రదంగా చేసుకోవాలని, భవిష్యత్తులో మీ వ్యాపార రంగంలో మీరు ఇంకా రాణించాలని చెప్పేసి, అట్లాగే మీ అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో గడపాలని చెప్పేసి కూడా.
స్థానిక తారకరామ ఆటో నగర్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించుకోవడం కోసం మనందరి ఆహ్వానం మేరకు గౌరవనీయులు సోదరులు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారు, అదేవిధంగా మిత్రులు శేఖర్ గౌడ్ గారు, వడ్డె నారాయణ గారు, అదేవిధంగా స్థానికంగా బాణ లక్ష్మణ్ సోదరుడు, ఇంకా మీ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఇందులో భాగస్వామి అయి ఈ కార్యక్రమాన్ని మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా సంక్రాంతి, భోగి, కనుమ తరఫున మీ అందరికి కూడా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా మీ యొక్క వ్యాపారం మంచిగా అభివృద్ధి చెంది అన్ని రకాలుగా మీరు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి తొలతూగాలని చెప్పేసి ఆ భగవంతుడిని మనసారా ప్రార్థించుకుంటూ మళ్ళీ ఒక్కసారి అధ్యక్షుల వారు చెప్పారు. అదేవిధంగా మీకు అసోసియేషన్ పరంగా కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, మీకు ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నా తప్పకుండా మా వంతు అవకాశం ఉంటుంది, తప్పకుండా మా సహాయ సహకారాలు ఎల్లవేళలా మీకు ఉంటాయని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీనివాస్.